ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ ఈ 2024 సంవత్సరం జనవరి నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. ముందుగా మీ అందరికీ ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం సందర్భంగా మిత్రులు అనేక మంది కోరికలపై కొన్ని ప్రత్యేక కార్యక్రమాలని అతి త్వరలో మనం ప్రారంభం చేస్తున్నాము. మన devaprasna కార్యాలయం నుంచి మహాకామేశ పీఠం ద్వారా ప్రతి వీడియోలోనూ ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత పరిహారాలు చెప్పడం జరుగుతుంది. నక్షత్రాల రీత్యా పరిహారాలు చెప్పడం జరుగుతుంది. ఈ పరిహారాలు అందరూ చేసుకోవడం వీలు అవ్వట్లేదు. చాలామంది అడుగుతున్నారు, ఈ పరిహారాలు మేము చేసుకోవడం వీలు అవ్వట్లేదు, మా గురించి ఏదైనా ప్రత్యేకమైన కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ పరిహారాలు మీ పీఠంలో మన devaprasna కార్యాలయంలో నిర్వహించండి మా తరపున అని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు ఎలా చేయాలో ఏమిటో అవన్నీ కూడా త్వరలో మీకు వీడియోలో అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. 5 ఆఫ్ వ్యాండ్స్, ఇంకా తీస్తాను. హెర్మిట్, ఇంకా తీస్తాను. 4 ఆఫ్ కప్స్ బాగుంటుంది. అయితే నిర్ణయాలు తీసుకోవాలి, మీరు సరైన నిర్ణయాలు తీసుకోవాలి. మీకు అనేక సందర్భాల్లో ఈ 15 రోజుల కాలం కొంత కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఏం చేయాలి, ఎలా చేయాలి, చేసింది రైటా రాంగా, మీకే అంతర్మదం కొనసాగుతూ ఉంటుంది. ఒక పని చేశారు, అది చేసిన చేద్దాం వద్దా అని సందేహం ఉంటుంది. చేసిన తర్వాత మంచో చెడు అయిపోయింది అంతే. మంచి చేసామా చెడు చేసామా అని టెన్షన్ పడడం అనవసరం. ఈ సమయంలో అనేక ప్రశ్నలు, అనేక సందేహాలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. ప్రతి ప్రశ్నకి, ప్రతి సందేహానికి మీ ఇన్నర్ వాయిస్ సమాధానం చెప్తూ ఉంటుంది. అంటే మీ మనసు మీకు సమాధానం చెప్తూ ఉంటుంది. బయట వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో మీరు పడద్దు. ఏం చెయ్యాలో మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. ప్రశ్నించుకుని ఏం చెయ్యాలి, ఎలా చేయాలి, మనం ఈ సమస్య ఎలా పరిష్కారం చేసుకోవాలి, దీన్ని మంచో చెడు ఏదైనా కానీ మీరే దానికి హ్యాపీగా మీరు యాక్సెప్ట్ చేయొచ్చు దాన్ని. అదే వేరే వాళ్ళ సలహాలు పాటిస్తే అలా కాకుండా ఎలా చేసింటే బాగుండేదే అని సందేహం వస్తుంది. అందువల్ల కొంత అంతర్మదనం కొనసాగుతూ ఉంటుంది. ముఖ్యంగా మీకు 1వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా కొన్ని విచిత్రమైన సంఘటనలు, పాతవి అలా అప్పుడు అలా చేయకుండా ఉంటే బాగుండేది, ఇప్పుడు ఇలా చేయకుండా ఉంటే బాగుండేది, రకరకాల సమస్యలు. సింహావలోకనం అంటాం. గతం తలుచుకుని కొన్ని విషయాల్లో కొన్ని మార్పులు చేసే ప్రయత్నాలు చేస్తారు. గతంలో కొన్ని పొరపాట్లు జరిగితే వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. దాంట్లో కొంత విజయం సాధిస్తారు. ఏమైనప్పటికీ కూడా ఈ 15 రోజులు మీ మనసు చెప్పిన పని, మీకు తోచిన పని మీరు చేయండి తప్ప పక్క వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లు మీరు పడకండి. అది మీకు ఉత్తమం. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Chariot, present Page of Cups, future Six of Wands బాగుంటుంది. గతంలో కొంత స్తబ్దత, ఏం చేయాలి, ఎలా చేయాలి, చెయ్యాలి అని ఉన్నప్పటికి కూడా చేయలేకపోవడము, కొంత అయోమయ స్థితి, కొంత చికాకులు. ప్రస్తుతంకి వస్తే మీకు చెప్పాను కదా, మీ మనసు మాట మీరు వినండి, పక్క వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో పడద్దు. అలా ఉంటే మీరు అసాధ్యమైన పని కూడా చాలా ఈజీగా చేసేస్తారు. మీరు చాలా మీకు ఈజీగా అన్ని పనులు జరుగుతాయి, మీకు అనుకున్న సక్సెస్ వస్తుంది, బాగుంటుంది. ఫ్యూచర్ కార్డు కూడా బాగుంది, విజయాలు పొందుతారు, కోరుకున్న జీవితం పొందుతారు, సక్సెస్ ఉంటుంది, పర్వాలేదు. అబోవ్ యావరేజ్గా ఉంటుంది 15 రోజులు కూడా. మీకు ఎలాగంటే మీరు మనసుకు 1-2 సార్లు ఆలోచించి మీరే చేయండి. ఒక్కోసారి పొరపాటు చేశారనుకోండి, పోయిందనుకోండి, పోతే పోనండి అంతే. మీరు అనుకుని జరగలేదు, పోనండి అంతే, బాధపడద్దు దాని గురించి. కానీ మీ మనసు మీ తృప్తి ఉంటుంది, నాకు బాగుంది, నేను అనుకున్నది చేశాను, అవ్వలేదు, ఇది ఒక ఎక్స్పీరియన్స్, ఇలా అనుకోవాలి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 3 ఆఫ్ కప్స్ బాగుంటుంది. గెట్ టుగెదర్లు ఉంటాయి, బంధుమిత్రులు రాకపోకలు ఉంటాయి, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం కానీ, చాలా కాలం విడిపోయిన మిత్రులు మళ్ళీ కలవడం కానీ, ఇలాంటివన్నీ అనేక రకాలుగా ఉంటాయి. మీకు బాగుంటుంది. మధ్యలో చిన్న చిన్న మనసును గాయపరిచే సంఘటనలు కొన్ని జరుగుతాయి. జరిగినప్పుడు కూడా పట్టించుకోవద్దు, లైఫ్ని ఎంజాయ్ చేయండి ఈ 15 రోజులు. ప్రతి మనిషి కూడా అన్నీ బాగుండాలని లేదు. ఓ రోజులో గంట బాగుపోతే ఇంకో గంట బాగుండొచ్చు. అందువల్ల చిన్న చిన్నవి ఏదో నెగిటివ్ ఉన్నాయని దాన్ని పట్టించుకోవద్దు, పాజిటివ్గా ఉండండి, లైఫ్ని ప్రశాంతంగా ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఉద్యోగస్తులకి అనుకూలంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు రావడం కానీ, కొత్త బాస్ రావడం కానీ, కొత్త ప్లేస్కి వెళ్ళడం కానీ, కొత్త టెక్నాలజీ నేర్చుకోవడం కానీ, ఏదైనా కానీ వృద్ధిలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు సక్సెస్ పొందుతారు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 9 ఆఫ్ సోర్డ్స్ పెద్దగా అనుకూలంగా లేదు ఉద్యోగం లేని వాళ్ళకి. మీరు ఏదైనా చాలా కాలం గ్యాప్ ఉండి ఉంటే కనుక ఒకసారి మీ జాతకం చూపించి తగిన పరిహారం చేయించుకోండి. లేకపోతే చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అంత అనుకూలత అయితే లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
మెజిషియన్. మీరు ఏ వ్యాపారం చేస్తున్నా కానీ బ్రహ్మాండంగా ఉంటుంది, కాలం కలిసి వస్తుంది. మీకుండే అన్ని రకాలుగా మీరు మీ తెలివితేటలన్నింటినీ మీరు ప్రయోగించి మీరు విజయం సాధించే ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పుడు కూడా ఆర్థికంగా లాభం కలుగుతుంది. కొత్త యాక్టివిటీ మొదలు పెట్టాలంటే అనుకూలమైన కాలం మీకు. అలాగే మీకు ఏదైనా యాక్టివిటీ ఏదైనా స్తబ్దంగా ఉంది, సపోజ్ రియల్ ఎస్టేట్లో ఉన్నారు, ఫుడ్ బిజినెస్లో ఉన్నారు, డల్గా ఉంది, ఎందుకు మీకు డల్గా ఉంది, ఏం చేస్తే మీకు అది మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది, ఇవన్నీ ఆలోచన చేసి దాన్ని ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తే దాంట్లో మీరు విజయం సాధిస్తారు. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది? హ్యాంగ్డ్ మ్యాన్, పర్వాలేదు, ఆర్థికంగా చెప్పుకోదగిన ఇబ్బందులు అంటే ఏమీ ఉండవు. ఫైన్. మీకు ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్, మీకంటూ ప్రత్యేకమైన ఇబ్బందులు అంటే ఏమి ఉండవు. మీరు మగవాళ్ళైతే మీ భార్యకు కానీ సంతానం గురించి కానీ కొంత ఆరోగ్యపరమైన చింత ఉంటుంది. అలాగే మీరు ఆడవాళ్ళైతే మీ సంతానం కోసం, మీరు మగవాళ్ళైతే మీ భార్య గురించి మీ సంతానం గురించి, మీరు ఆడవాళ్ళైతే మీ సంతానం గురించి చింత ఉంటుంది. ఒక తెలియని ఆందోళనలో ఉంటారు, అంత ఆందోళన పడక్కర్లేదు. చేసేది రైటా రాంగా పిల్లల విషయంలో, అంటే ఎడ్యుకేషన్ కానీ హెల్త్ విషయంలో కానీ ఏదైనా కానీ చేసేది రైటా రాంగా కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు. మీరు చేయగలిగిందంటే ఏది ఉండదు, కాలంతో పాటు ఎదుగుండే వెళ్ళడం తప్ప మీరు చేయగలిగిందంటే ఏది ఉండదని చెప్పచ్చు. ప్రత్యేకంగా ఏదైనా సంఘటన జరుగుతుందా, ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైట్ ఆఫ్ పెంటికల్స్, ముఖ్యమైన సంఘటన ఏది జరగదు. మీరు భూగృహాలకు సంబంధించి ఇల్లు, పొలము ఇలా వెహికల్ ఏదైనా మీరు ప్లాన్ చేసుకుంటే వాటికి సంబంధించి అన్ని రకాలుగా మీకు అనుకూలమైన కాలం మీకు బాగుంటుంది. స్థిరమైన వృద్ధి కలుగుతుంది మీకు. మీకు మొట్టమొదటి కార్డు చెప్పాను కదా, మీరు అనుకున్నది మీరు చేస్తే మీకు సక్సెస్ రేట్ బాగుంటుంది. మీకు అదే సూచిస్తుంది, సక్సెస్ రేట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? 7 ఆఫ్ కప్స్, కొంత మీరు వాస్తవంలో జీవించండి. ప్లాన్స్ వేయచ్చు, ప్లాన్ వేయడం తప్పు లేదు. రకరకాలుగా ప్లాన్లు వేసుకుంటే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ మీకు ఆరోగ్యపరంగా అన్నప్పుడు సంతానానికి సంబంధించి ఇబ్బంది ఉంటుంది అని చెప్పాను కదా, ఒక తెలియని చికాకులు ఉంటాయని చెప్పాను కదా, ఇది ఆడవాళ్ళకి కనబడుతోంది. సంతానం విషయంలో మీరు తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉంటాయో, ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ, స్కూల్లో జాయిన్ చేయాలి, లేకపోతే ఏదైనా మీకు ఫారిన్ ఎడ్యుకేషన్ కానీ పెళ్లి సంబంధాలకు కానీ ఏదైనా కానీ మీరు చేసేది రైటా రాంగా మీకు అర్థం కాదు. మీ పెద్ద పెద్ద హోప్స్ పెట్టుకుంటారు, ప్రాక్టికల్గా అంత గొప్పగా జరగకపోవచ్చు. ఆ జరగలేదు అనేటువంటి డిసప్పాయింట్మెంట్ కొంత ఉంటుంది మీకు. అందువల్ల మీరు ఏది ఎక్కువగా ఆశలు పెట్టుకోవద్దు, నడిచేదాన్ని నడవనియండి. విద్యార్థి పిల్లలకి ఏదైనా సూచన ఉందా?
Three of wands. ప్రత్యేక సూచన అంటే ఏది లేదు మీకు, మీరు బాగుంటుంది. ఫారిన్ ఎడ్యుకేషన్ ఎవరైనా ట్రై చేస్తున్నట్లయితే మీకు అనుకూలమైన కాలం. మీకు ఫారిన్ ఎడ్యుకేషన్ పాసిబిలిటీ కనబడుతోంది. సీట్, మంచి కాలేజ్ సీట్ రావడం కానీ ఇలాంటివన్నీ కూడా ఫ్యూచర్ ప్లానింగ్స్ ఎడ్యుకేషన్ పరంగా అయితే ఫారిన్ ట్రావెలింగ్ సంబంధించి చేస్తారో అవన్నీ మీకు అనుకూలమైన కాలం. నక్షత్రాల వేరుగా తీసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్ కడిగిన కార్డు తీసుకోవాలి. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. కృతిక మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of pentacles. Ashwini నక్షత్రం మొదటి పాదం వాళ్ళు మనసులో భారాన్ని దింపుకునే ప్రయత్నం చేస్తారు. పరిస్థితులకు అలవాటు పడడము, జీవితంలో వచ్చే మార్పుల్ని యాక్సెప్ట్ చేయడము, ఆస్వాదించడం అంటే మంచి అయితే ఆస్వాదిస్తారు, చెడు అయితే తీసుకోవాలి తప్పదు. ఇన్ని రకాలకు కూడా మీ జీవితం సాగిపోతుంది. 4-5 తారీఖుల్లో మీకు ఏదో ఒక సంఘటన జరిగే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మీలో బలమైన మార్పులు వస్తాయి, మీకు బాగుంటుంది. మంచి అయినా తీసుకోవాలి, ఏం జరిగినా మన మంచికే అని అనుకోవాలి. స్థానచలనాలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల మార్పులు, అలాగే సమయబంధ వియోగాలు లాంటివి ఇలాంటివి అనేకం ఈ మొదటి 4 రోజులు సూచిస్తున్నాయి. ఏది మనసులో పెట్టుకోవద్దు. భరణి వాళ్ళకి చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఉద్యోగంలో మార్పులు కానీ, సంతాన యోగాలు కానీ, ఆర్థికమైన విషయాలు కానీ, ఏదైనా ఇల్లు కానీ ఏదైనా కొనాలనుకుంటున్నారా, ప్రాపర్టీ పర్చేజింగ్ విషయం కానీ, శాలరీ హైక్ ఏదైనా కానీ ప్రయత్నం చేస్తే 15 రోజులు మీకు అనుకూలమైన ఫలితాలు పొందుతారు. కృతి మొదటి పాదం వాళ్ళకి కూడా సేమ్ ఉంటుంది. అలాగే మీరు అనుకున్న ఫలితాలు పొందగలుగుతారు, సాధించగలుగుతారు. అన్ని రకాలకు కూడా మీరు ప్రశాంతంగా మీ జీవితాన్ని సాగించే ప్రయత్నం చేస్తారు. అందులో చాలా అనుకూలమైన ఫలితాలు మీరు పొందుతారు. సమాజాన్ని ఎదురు వాళ్ళందరూ మీ మాట వినేలా మీ ఏం చేయాలో అవన్నీ మీరు చేసి మీరు దాంట్లో మీరు విజయం పొందుతారు. బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? అశ్విని నక్షత్రం మొదటి అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? స్టార్. ఈ 15 రోజుల్లో అశ్విని మఖ మూల ఈ 3 నక్షత్రాలు ఏదో నక్షత్రం రోజుని అశ్విని మఖ మూల ఈ 3 నక్షత్రాలు ఏ నక్షత్రం వచ్చినప్పుడు కూడా ఆ రోజు మీకు వీలు చూసుకుని 1 కిలో పావు బియ్యం దానం ఇవ్వండి. కిలో పావు బియ్యం దానం ఇవ్వండి, బాగుంటుంది. భరణి వాళ్ళు ఏం చేయాలి? హీరోఫాంట్. మీరు ప్రత్యేక పరిహారం ఏం చెయ్యక్కర్లేదు. మీరు చెయ్యాలి అనుకుంటే దక్షిణామూర్తిని ఆరాధన చేయండి, లేదా దత్తాత్రేయుని ఆరాధన చేయండి. మీ గురువుగారి బ్లెస్సింగ్స్ తీసుకోండి, చాలు. కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? King of cups. మీరు ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, గురువుగారి బ్లెస్సింగ్స్ తీసుకోండి, లేదా శివారాధన చేసుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది, కొంత అనుకూలంగానే ఉంటుంది. చిన్న చిన్న విషయాలు ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా తట్టుకోవచ్చు. సంతానం కోసం చింత ఎక్కువగా ఉంటుంది మీకు. ఈ పరిహారాలు చేసుకోండి, బాగుంటుంది మీకు. శుభం భూయాత్.